ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. బాబాగారి సందేశం ఏంటి అంటే, తల్లి నీతో ఏదో మాట్లాడాలని ఆ తిరుమల వెంకన్న స్వయంగా మీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నారమ్మా. ఇక నువ్వు పడుతున్న సమస్యలన్నిటి నుంచి నిన్ను దూరం చేయబోతున్నారు. ఇక ఏమాత్రం కూడా అస్సలు అశ్రద్ధ చేయకు, నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా విను. ఇక నీ కష్టాలన్నీ తీరిపోయినట్లే, ప్రశాంతంగా ఉండు బిడ్డ. స్వయంగా ఆ వెంకన్న స్వామి మీ ఇంటికి వచ్చి నువ్వు పడుతున్న కష్టాలకి ఇక ముగింపు పలకపోతున్నారు. ఇక నీకు భయం ఎందుకు చెప్పు, ఆనందంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు, అసలు ఆ సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి రూపంలో, మన Sai తండ్రి మాటల్లోనే విందామా? అసలు చెప్పాలి అంటే ఆ తిరుమల వెంకన్న రూపంలో మన బాబాగారు కూడా మన వద్దకు రావచ్చు అన్నమాట. ఏదో ఒక రూపంలో వస్తారు. మరి అది ఏంటో జాగ్రత్తగా తెలుసుకుందామా? బిడ్డా, ఆ తిరుమల వెంకన్న మీ ఇంట్లో అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నీ సమస్య ఏంటో నువ్వు నిశ్చింతగా చెప్పుకో బిడ్డ, అన్నీ పరిష్కరిస్తారు. నీకు ఒక మంచి మార్గాన్ని ఇస్తారు. ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నారమ్మా. నా మీద నీకు పూర్తి నమ్మకం ఉంది కదా. ఇక భక్తి శ్రద్ధలతో నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ తిరుమల వెంకన్నను మనస్ఫూర్తిగా నువ్వు తలుచుకొని నీ సమస్యలన్నీ చెప్పుకో. నీకున్న అతిపెద్ద సమస్యను తీర్చే బాధ్యత కూడా నీ బాబాకి అప్పగించు. అలానే ఆ తిరుమల వెంకన్నకు అప్పగించు. ఇక ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విను. నీ బాధను తీర్చే బాధ్యత నీ బాబా తీసుకున్నారు కదా. ఇక ఎందుకు నీ సమస్య తీరలేదు అని, నువ్వు అనుకున్నది సాధించడం లేదు అని బాధపడుతున్నావు చెప్పు. అది తీరే సమయం వచ్చేసింది. కాస్త జాగ్రత్తగా ఉండు. నీ వాళ్లతో నువ్వు ఆనందంగా ఉండే సమయం కూడా వచ్చేసిందమ్మా. ఈరోజు శనివారం కదా. ఈరోజు ముగిసేలోపే ఆ తిరుమల వెంకన్న మీ ఇంట అడుగు పెట్టబోతున్నారు. ఎదుటివారు నిన్ను ఎంత తలిచినా తలవకపోయినా సరే నువ్వు ఏమాత్రం కూడా వారిని తలవకుండా ఉండకు. ఖచ్చితంగా తలుచుకు. ఎందుకంటే బంధం చాలా అందమైనది, అద్భుతమైనది. అందులో పోటీ ఉండకూడదు కదా. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి. నీకు నమ్మకం ఉంటే, తెలిస్తే, నువ్వు నన్ను తలిస్తే ఖచ్చితంగా నేను పలుకుతానమ్మా. ఆర్తితో అడిగితే అడిగినవన్నీ అందిస్తాను. నీకోసంగా నేను వస్తాను తల్లి. ఈరోజు ఖచ్చితంగా ఆ తిరుమల వెంకన్న నీ వద్దకి రాబోతున్నారు. ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను కలుస్తున్నారు. ఎవరు ఎప్పుడు ఎలా మారాలో చెప్పలేం కదా బిడ్డ.
సమయం కంటే వేగంగా మనుషులు వాళ్ళ మనసులు మారిపోతున్నాయి. అందుకే నువ్వు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. మనవాళ్లే అని అనుకోవడం నువ్వు చేసే తప్పు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు. నీ బాబా ముందు కూర్చుని కన్నీళ్లు కారుస్తున్నావు కదా. బాబా ఎన్నో కష్టాలు, కన్నీళ్లు, కలతలు నువ్వు పెట్టే ఈ జీవిత పరీక్షలో గెలిచినా ఓడినా చింతించను. కానీ వాటిని తట్టుకునే శక్తిని, మనోధైర్యాన్ని నాకు ఇవ్వు బాబా అని నన్ను శరణు వేడావు కదా. ఇక నా బిడ్డ ఉత్సాహంగా Sai ఏదో ఒకటి చేస్తారు, నా పూర్తి జీవితం మారుతుంది అన్న నమ్మకంతోనే ఉన్నావు. ఇక ఈ కష్టకాలం ఎంతకాలం చెప్పు? నీ Sai నిన్ను రక్షిస్తారు. ఇక ధైర్యంగా ఉండు బిడ్డ. ఇక నువ్వు ఎంతో ధైర్యంతో ముందుకు వెళ్ళు. మనసు నిండా ఈర్ష ద్వేషాలు నింపుకొని శరీరాన్ని మాత్రమే శుభ్రం చేసుకుని గుడికి వెళ్తే ప్రయోజనం ఉంటుందా చెప్పు? దానం చేసే గుణం లేకపోతే ఎన్ని దండాలు పెట్టినా దండగే, ఏ దైవం నిన్ను కాపాడదు. కాబట్టి బిడ్డ, దానం చేసే గుణం నిండుగా పెట్టుకో. మారేది మనిషి, కాలం కాదు. మోసం చేసేది కూడా మనిషి, కాలం కాదు కదా. ప్రతి తప్పు చేసేది మనిషి. మనిషి చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి, వాళ్ళు అనుకున్నది సాధించడానికి కాలం మీద నిందలు వేస్తారు అంతే. తప్పు చేసేది వాళ్ళు చేసింది తప్పు అనే మాట ఎప్పటికీ కూడా ఒప్పుకోరు. కాలం తన విధిని తాను నిర్వర్తిస్తూ జాగ్రత్తగా వెళ్తుంది. ఇప్పుడు ఈ నిజాలు వినడానికి నీకు కష్టంగానే ఉన్నా సరే ఇది నిజం, ఇదే దైవత్వం. నిన్ను ఎవరైనా సరే బాధిస్తే వారితో పోట్లాడకు తల్లి. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళిపోచాలు. చూడమ్మా, ఈ వెంకన్న నీ వద్దకు రావడానికి కూడా ఒక బలమైన కారణముంది. నువ్వు నన్నే కాకుండా నాతో పాటుగా ఆ వెంకన్న కూడా పూజిస్తూ ప్రార్థిస్తూ ప్రతి క్షణం ఓం నమో వెంకటేశాయ అన్న నామాన్ని కూడా తలుచుకుంటూనే ఉన్నావని ఆ విషయం ఆ తిరుమల వెంకన్నకు చేరింది. అందుకే స్వయంగా ఆయన కూడా మీ ఇంట అడుగు పెట్టాలని నిర్ణయించుకున్నారు. నువ్వు శనివారం పెట్టిన పిండి దీపారాధన ఊరికే పోలేదు. నువ్వు శనివారం ఆయనకు పెట్టిన ఒక పువ్వు వృధా కాలేదు. నువ్వు శనివారం ఆయన ముందు వెలిగించిన ఆ దీపం నీ జీవితంలో దీపాన్ని తీసుకురాబోతుంది. అవును తల్లి, నీ బాబా ఈ సందేశం తెచ్చారు అంటే నీ జీవితం ఇక మారబోతుందని అర్థం చేసుకో. నువ్వు ఇక సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు బిడ్డ. నీలో ఉన్న అహంకారాన్ని విడిచిపెట్టు. చూడమ్మా, నీ మాటలతో ఎవరినైనా నువ్వు బాధ పెడితే నువ్వు నన్ను బాధ పెట్టిన దానితో సమానమవుతుంది తల్లి. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందకు. ఎవరైనా మోసం చేశారని బాధపడకు.
ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా ఏదైనా సరే అది స్వయంగా నీ బాబా ఇచ్చింది అని నువ్వు మర్చిపోకు. నా మార్గాన్ని ఎప్పుడూ కూడా అనుసరిస్తూనే ఉండు. నేను నిన్ను రక్షించడానికి అనుక్షణం సిద్ధంగా నీతోనే ఉంటాను. గెలుపైనా ఓటమైనా సరే నీ బాబాతో పంచుకో. నీ బాబాని నేను నీకు ధైర్యంగా నిలబడతానమ్మా. ఏది ఎప్పుడు ఎలా జరగాలో అది అలానే జరుగుతుంది. అనవసరంగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు తల్లి. నీ జీవితాన్ని మంచిగా మార్చే బాధ్యత నాది కదా. ఇక ఆలోచించి నువ్వే ఎన్నో సమస్యలు తెచ్చుకుంటున్నావు. కాబట్టి ఇకనైనా జాగ్రత్తగా ఉండు. ఎంతో ఒత్తిడిని అలజడిని నువ్వు ఏర్పరచుకుంటున్నావు కదా. అన్నీ వదిలిపెట్టు, అన్నిటినీ అంగీకరిస్తూ పో. నీ ఎదుట ఏ పనైతే ఉందో దాన్ని మనస్ఫూర్తిగా చేస్తూ ఉండు చాలు. ఎవరి స్వేచ్ఛ వారికి ఇస్తూ ఉండు, అందరినీ గౌరవిస్తూ ఉండు. ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉంటే ఇదే కదా నీకు ఆధ్యాత్మికం చెప్పు. ఏ కర్మలు అనుభవించడం కోసంగా ఈ దేహం లభించిందో వాటిని నువ్వు అనుభవించే తీరాలమ్మా. వాటిని వదిలేయడం అనేది మనుషుల యొక్క ఇష్టానుసారాల మీద ఏమాత్రం ఆధారపడి ఉండదు. నువ్వు ఇష్టమైన కష్టమైన దాన్ని అనుభవిస్తేనే కదా అది నీకు పరిపూర్ణమవుతుంది. శరీరంలో ఎంతసేపు ఉంటామన్నది తెలియదు, కానీ ఈశ్వరుడి శాసనం అయ్యే వరకు ప్రతి క్షణం కూడా నువ్వు సద్వినియోగం చేసుకుంటేనే తర్వాత జన్మ బాగుంటుంది. లేకపోతే ఎన్ని జన్మలెత్తినా తిరుగుతూనే ఉండాలి. నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తే నీ జన్మంతా సత్ఫల సత్ఫలితాలను పొందుతుంది. అబద్ధం, కపటం, శౌర్యం, హింస, మోసం ఇలాంటివన్నీ కూడా ఈ సమాజంలో జీవనాన్ని కలుషితం చేసే కర్మలు. వీటికి వినుబిడ్డ, నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నీ వలన ఒక్క ఇల్లాలు బాధపడినా, నీ వల్ల ఒక్క ఆడవాళ్ళు బాధపడినా, ఏ జీవి బాధపడినా, ఎన్ని పుణ్యాలు చేసినా, నువ్వు ఎన్ని తపస్సులు చేసినా ఆ శోకం నిన్ను మృత్యు రూపంలో కబలిస్తుంది. అందుకే ఆడవాళ్ల జోలికి అస్సలు వెళ్ళకు, ఎవరినీ బాధ పెట్టకు. కాబట్టి ఎవరితో ఎలా మసులుకోవాలో జాగ్రత్తగా తెలుసుకో. ఈ జన్మాంత పాపాన్ని గురించి, నరకాన్ని గురించి అనుకుంటూ ఉండడం ఎందుకు చెప్పు? భగవాన్ నామస్మరణ చేసి, ఓ పరమేశ్వరా, నేను నిన్ను చేరాలని ఇన్ని పనులు చేశాను, చేయాల్సిన పనులు ఎన్నెన్నో చేశాను, చేయక విడిచిపెట్టాను, నన్ను క్షమించు, ఇక తప్పులు చేయను అని మొరపెట్టుకో. భగవంతుడిపై గట్టి నమ్మకం పెట్టుకో. ఖచ్చితంగా నువ్వు పాప విముక్తురాలు అవుతావు. నీ పాపాలన్నీ తొలగిపోతాయి. ఆ భగవంతుడు నామస్మరణతో శరీరం మనసుతో పాటు సమస్తం కూడా శుభ్రమవుతుంది. పాపం, నరకం ఇలాంటివన్నీ వాటి గురించి మాట్లాడుకోవడం ఎందుకు చెప్పు? ఓ భగవంతుడా, నిస్సహాయంగా నేను దుర్మార్గాలు చేశాను, మళ్ళీ అలా ఎప్పుడూ ప్రవర్తించను తండ్రి అని ఇలా ఒక్కసారి పశ్చాత్తాపంతో చెప్పు చాలు. భగవాన్ నామం పట్ల విశ్వాసం కలిగి ఉండు బిడ్డ.
ఒక్కటి చెప్పమ్మా, శరీరాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవడమే. చిన్నపాటి నొప్పి లేదా దెబ్బ తగిలినా కూడా వెంటనే స్పందిస్తాం, వెంటనే ఏదో ఒకలా వైద్యం చేయించుకుంటాం. బాధ నుండి ఉపశమనం పొందే వరకు నొప్పి ద్వారా శరీరాన్ని హెచ్చరిస్తూనే ఉంటుంది. మనసు కూడా అంతేనమ్మా. మనసుని కూడా శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. నీ మనసు పడే బాధ ముందు బాధ నీకే అర్థమవుతుంది కదా. అది ఎప్పటికప్పుడు బాధపడుతూ ఉంటుంది. నాకు ఉపశమనం కావాలి అంటూ తహతహలాడుతుంది. అలా మనసు బాధ నీకు తగ్గాలి అంటే సంగీతం వినడం, ధ్యాన జపం చేయడం, భగవంతుని నామస్మరణ చేయడం, యోగా, నడక, ఇలా ఎన్నో మార్గాలు ఉన్నాయి. మనసు ఆరోగ్యానికి ఇలాంటి మంచి మంచి మందులు ఎన్నో ఉన్నాయి. శరీర మానసిక ఆరోగ్యాలు మహాభాగ్యాలు. భగవంతుడి పట్ల ఎప్పుడూ కృపగా ఉండు. భగవంతుడిని స్మరిస్తూ ఉంటే నీ జీవితాంతం నీకు ఆ భగవంతుడే తోడుగా ఉంటారు. అందుకే బిడ్డ, నువ్వు గెలిచేంత వరకు నీ విషయం, నీ కథ ఎవ్వరికీ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలి అన్నా వినాలి అన్నా సరే ముందు నువ్వు గెలవాలి, గెలిచి చూపించాలి. అందుకే ఏదైనా చెప్పాలి అంటే ఆ భగవంతుడి ముందు కూర్చొని చెప్పుకో. ఆయన ఓపికగా వింటారు. సరైన సమయంలో నీ విజయాన్ని అందరికీ తెలిసేలా చేస్తారు. అవును బిడ్డ, నిన్ను ఎవరైనా బాధ పెట్టినా సరే మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే నీకంటే మంచి సమాధానం కాలమే చెబుతుంది. మౌనం అర్థం లేనిది కాదు, చేతకానిది అంతకన్నా కాదమ్మా. ఎన్నో జవాబులు దాగి ఉన్న ఒక పెద్ద సముద్రం లాంటిది. కాబట్టి బిడ్డ, మౌనంతోనే సమాధానం చెప్పు. ఏదైనా పుణ్యం చేసి నువ్వు మర్చిపోతావేమో కానీ, పాపం చేసినా మర్చిపోతావేమో కానీ ఆ భగవంతుడు అన్నీ గుర్తుపెట్టుకుంటాడు. నీ పుణ్యానికి రెట్టింపు ఫలితం ఇస్తాడు. అలానే నీ పాపానికి కూడా రెట్టింపు ఫలితం ఖచ్చితంగా ఇచ్చే తీరుతాడు. కాబట్టి ఏదైనా సరే నువ్వు ఇతరులకి ఇచ్చే ముందు అదే ఆ భగవంతుడు నాకు రెట్టింపు ఫలితంతో ఇస్తాడు, అన్నిటికీ నేను సిద్ధంగా ఉండాలి అని నిశ్చయించుకొని నీకు నువ్వు ధైర్యం చెప్పుకొని నీకు నువ్వే భరోసాని ఇచ్చుకొని తరువాత ఇతరులకి హాని తలపెట్టాలా లేక వాళ్ళకి మంచి చేయాలన్న విషయాన్ని నువ్వు ఆలోచించమ్మా. భగవంతుడి పైన అపారమైన నమ్మకం అనేది నీకు ఎప్పుడూ ఉండాలి తల్లి. అది ఉంటే చాలు, ఎవరు ఏది కోరినా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒకవేళ అలా జరగకపోయినా అంతకు మించి మేలు జరుగుతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకో చాలు. ఎందుకంటే ఒక పని ఈరోజు జరగలేదే అని నువ్వు బాధపడుతున్నావు కదా, కానీ రేపటి రోజున అది జరిగే తీరుతుంది. అప్పుడు నువ్వు చాలా ఆనందిస్తావు.
రాబోయే కష్టాన్ని ఆపను, కానీ దాని నుంచి నువ్వు బయటపడే మార్గాన్ని చూపుతాను బిడ్డ. నీ దారిని మంచిగా మారుస్తాను. కేవలం నువ్వు ధర్మ మార్గంలో సాగుతూ ఉంటే చాలు. పాపపుణ్యాలు మనిషి ఆధీనంలోనే ఉంటాయమ్మా. నీకు నచ్చింది చేసే అధికారం నీకు ఉన్న ఉన్నా కూడా వాటి ఫలితాలను నువ్వే అనుభవించాలి. ఎవరి కన్నీళ్లతోనూ దాహం తీర్చుకోకు. కర్మ ఫలితమై తిరిగి వచ్చి నీ కడుపున మంట పెట్టక మానదు. ఏదో ఒకరోజు నీ తప్పు లేకపోయినా, నిన్ను ఎవరు బాధ పెట్టినా సరే నువ్వు ప్రతీకారం తీర్చుకోవడం చేతకాకపోయినా కాలం ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మరీ శిక్షిస్తుంది. అది నువ్వు నీ కళ్ళతోనే చూడగలుగుతావమ్మా. బిడ్డా, నువ్వు ఒక మెట్టు దిగడంలో తప్పే లేదు. ఆ భగవంతుడు పది మెట్లు నిన్ను పైకి ఎక్కిస్తాడు. ఇది గుర్తుపెట్టుకో చాలు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఒక మనిషి ధర్మం వైపు నిలబడి ఎలా జీవించాలో చెప్పాడు రాముడు చెబితే, ఏం చేసినా సరే ఆ ధర్మాన్ని ఎలా నిలబెట్టాలో ఇప్పుడు కృష్ణుడు కూడా చెప్పారు. ఇది వాళ్ళు నేర్పించిన తత్వం తల్లి. ఒక వ్యక్తిని నువ్వు అభిమానించినప్పుడు వారిలో ఉన్న మంచి చెడు దేన్నైనా సరే నువ్వు ఖచ్చితంగా స్వీకరించాలి. అప్పుడే కదా స్నేహమైన బంధమైన ఎప్పటికీ కూడా శాశ్వతంగా నిలిచి ఉంటుంది. ప్రపంచంలో లోపం లేని వ్యక్తి అంటే ఎవ్వరూ లేరమ్మా. మంచితనం లేని వ్యక్తి కూడా ఎవ్వరూ ఉండరు. ఎప్పటికీ నిలిచి ఉంటుంది. స్వచ్ఛమైన స్నేహం, అభిమానం ఎప్పుడూ శాశ్వతంగా ఉంటుంది. ఇతరుల నుండి నువ్వు స్వచ్ఛమైన స్నేహం ఆశించే ముందు అవి ముందు నీ నుండే మొదలవ్వాలి అని నువ్వు గుర్తుపెట్టుకో. బాధను అనుభవించడం మాత్రమే కాదు, దాని నుండి ఉపశమనం పొందడంలో కూడా నువ్వు సాయం చేయాలి తల్లి, సహకరించాలి. ఈ ప్రపంచంలో చెడ్డవాడిని కనిపెట్టడం చాలా కష్టమైపోతుంది కదా. ఎందుకంటే చెడ్డవాడు మంచివాడి కన్నా మంచిగా నటిస్తున్నారు కాబట్టి. అలాంటి వారితో ఎలా మసులుకోవాలి, ఎలా ప్రవర్తించాలి అన్నది నీ చేతుల్లోనే ఉంటుంది. శరీరాన్ని మించిన దేవస్థానం ఈ లోకంలో ఎక్కడా లేదమ్మా. మనసుని మించిన తీర్థం లేదు, జీవితాన్ని మించిన గ్రంథమే లేదు బిడ్డ. అంతరాత్మను మించిన గురువు మరొకరు లేరు, అనుభవాన్ని మించిన పాఠం లేదు. కాబట్టి అన్నీ నీలోనే ఉన్నాయి. అన్నీ భగవంతుడు కూడా నీలోనే ఉన్నాడు. నువ్వు చూసే కళ్ళల్లో ఆ భగవంతుడు నీకు కనిపిస్తాడు. ఎక్కడ చూసినా భగవంతుడు నీకు కనిపించేలా నువ్వు చేసుకోవాలమ్మా. నువ్వు అంత నమ్మకాన్ని పెట్టుకుంటేనే ఆ భగవంతుడు నీకు కనిపిస్తాడు, నీ వెంట నడుస్తాడు. నీతో ఎవరున్నా, ఎంత సంపద ఉన్నా మనోబలానికి సాటిరావు. మనిషి తుది శ్వాస వరకు సుగుణం ఎంతో అద్భుత సంపద. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకో చాలు. నీ ఆనందం, నీ స్వభావం, దాన్ని కోరుకోవడం తప్పు కాదు. నీ లోపల ఉన్నప్పుడు బయట వెతకడమే నువ్వు చేసే తప్పు.
ఉన్నది ఉన్నట్లుగా గ్రహించడానికి మనసు కానీ అనవసరమైన చెత్తను తయారు చేయడానికి ఎప్పుడూ కూడా కాదు. అది ఒక అద్దంలా అన్నిటినీ ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తుంది, చూపించాలి కూడా. తెలివిగా జీవించడంలో మానసిక శారీరక ఆరోగ్యాల రహస్యం దాగి ఉంది తప్ప గతం గురించిన విచారాలతో, భవిష్యత్తు గురించిన ఆందోళనలతో కాదు. ఏవో పనులు నువ్వు చేయడంలో, ఏదో సాధించడంలో, ఇంకా మెప్పు పొందడంలో, ఎవరితోనో పోట్లాడడంతో ఆనందం ఉంది అని నువ్వు అనుకుంటావు కదా, అది ముమ్మాటికి పొరపాటే. బయట ఆనందం అంటూ ఏదీ లేదు. ఆనందం మనసులోనే ఉంది, ఏకాంతంలోనే ఉంది. ఈ విషయం నువ్వు అర్థం చేసుకుంటే ఆనందం కోసం బయటకు వెళ్ళే పని లేదు. నీ ఇంట్లోనే ప్రశాంతంగా కూర్చొని హాయిగా ఉండొచ్చు. నీ జీవితంలో ఎదురయ్యే ఎదురు దెబ్బలకు, ఎదుగుదలకు నిశ్చలుగా మారుకొని గుండె నిబ్బరంతో ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో నువ్వు ముందుకు వెళ్ళొచ్చమ్మా. కాబట్టి బిడ్డ, ఏవో పాపాలు చేస్తూ ఒకరిని బాధ పెడుతూ దేవుణ్ణి ఎంత మొక్కినా సరే నీకు ప్రయోజనం ఉండదు. కాబట్టి నలుగురికి సాయం చేయినా చేసినా చేయకపోయినా కానీ ఇతరులకి మాత్రం హాని చేయకు. అలా చేయకుండా నువ్వు గుడికి వెళ్ళకపోయినా మీ ఇంటిలోనే ఉన్న భగవంతుడికి ఒక్క పువ్వు సమర్పించినా చాలు. నువ్వు గుడికి వెళ్ళి వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలితం నీకు దొరుకుతుంది. కాబట్టి బిడ్డ, ఆ తిరుమల వెంకన్న నీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. ఆయనతో పాటుగా నీ బాబా ఆశీర్వాదాన్ని కూడా పంపుతున్నాను. అలానే వీలైనంత వరకు నీ జీవితాన్ని మార్చే ప్రయత్నాలు ఎన్నో జరగబోతున్నాయి. ఇక సంతోషంగా ఉండు బిడ్డ. నీ Sai తండ్రి అలానే నువ్వు కోరుతున్న ఆ తిరుమల వెంకన్న స్వామి నీతో పాటు ఉండగా ఇక నీకు భయం ఎందుకు చెప్పు? ధైర్యంగా ఉండవచ్చు. దేనికి కూడా అనవసరంగా భయపడాల్సిన పని లేదు. హాయిగా ఉండమ్మా. నీ Sai తండ్రి ఎల్లవేళలా నీకు తోడుగా నీతో పాటే ఉన్నారు కాబట్టి ఇక సంతోషంగా ఉండు. నా ఆశీర్వాదం, ఆ తిరుమల వెంకన్న ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. ప్రశాంతంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని మనందరికీ తీసుకొచ్చారు. ఈరోజు ఈ సందేశం మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.